Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 19వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023వ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఈరోజు కొద్దిగా పర్వాలేదండి. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసరికి 20 కేజీల బాక్సులు ఉంటాయి, 20 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా 100 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు టాప్ రేటు. 100 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి 200 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. యావరేజ్ రేటు 200 రూపీస్ నుండి 370 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా 450 రూపాయలు అయితే టాప్ అండ్ టాప్ రేటు 20 కేజీల బాక్సు. ఇంకా చాలా బెటర్ అని చెప్పుకోవాలి. ఇదివరకు అయితే అంటే ఒక వారం 10 రోజులు అట్ట అయితే 250 అట్లా 300 అట్లాగుంది. ఇప్పుడైతే 450 రూపాయలు అయితే top and top rate, 450 rupees అయితే టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.